మరి బడా గణేష్ నిమజ్జనం అయితే అయిపోయింది. అలాగే మరి ఎవరైతే గణేష్ నిమజ్జనం ఇంకా కంటిన్యూ అవుతానే ఉంటాయి ఈవినింగ్ దాకా. అలాగే గణేష్ శోభాయాత్ర జరుగుతూనే ఉంది. మరి ప్రస్తుతం చార్మినార్ దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉంది, గణేష్ నిమజ్జనానికి సంబంధించి అసలు అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, భక్తుల రద్దీ ఎలా ఉంది, ఇవన్నీ మనం మా ప్రతినిధి మధునైతే అడిగి తెలుసుకుందాం. మధు, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది, అసలు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఇప్పటికీ అంటే మధ్యాహ్నం రెండు అవుతోంది కాబట్టి భక్తులు అదే విధంగా వస్తున్నారా, పరిస్థితి ఎలా ఉందో చెప్పండి.
వేల సంఖ్యలో గణేషులు గణేష్ ఉత్సవాల కమిటీ వాళ్ళు తీసుకొని వస్తూ ఇక్కడి నుంచి నేరుగా హుస్సేన్ సాగర్ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ గణేష్ భాగ్యనగర్ ఉత్సవ కమిటీ వాళ్ళు పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాట్లు చేశారు. కల్చరల్ ప్రోగ్రామ్స్ కావచ్చు, వాళ్ళకు స్వాగతాలు పలకడం కావచ్చు, ఇక్కడ నుంచి వచ్చే బడా గణేష్లకు ఇక్కడ భాగ్యనగర్ అమ్మవారి దగ్గర వాళ్ళు మళ్ళీ దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి నేరుగా హుస్సేన్ సాగర్ వెళ్తున్నారు. మనం చూస్తున్నాం ప్రస్తుతం చార్మినార్ వద్ద తొమ్మిది రోజులు పూజలు అందుకొని ఒక్కొక్క గణేష్ను మంచిగా అంగరంగ వైభవంగా డప్పులతో, డ్యాన్సులతో, ఆటలతో, పాటలతో చిన్నారులు, పెద్దలు, ముసలి వాళ్ళ కాంచి చిందులేస్తూ గంగమ్మ తల్లికి ఆ గణనాథుని గంగమ్మ ఒడికి చేర్చే ప్రయత్నాలు, గంగమ్మ గంగమ్మ ఒడికి చేర్చే కార్యక్రమాలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతుంది. మనం చూస్తున్నాం. ఇక్కడ చూడండి, మనం ప్రస్తుతం చార్మినార్ దగ్గర భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు అక్కడ పెద్ద ఎత్తున స్టేజ్ ఏర్పాటు చేసి వచ్చే వాళ్ళకి ఇక్కడ నుంచి గణేషులు తీసుకొని వచ్చే వాళ్ళకి స్వాగతాలు పలుకుతున్నారు, వాళ్ళకి welcome చెప్తున్నారు. ఇగో పక్కనే చూసుకుంటున్నట్లయితే ఆటలు, పాటలు, డ్యాన్సులు ఇక్కడ ఉన్న భక్తులను మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా ఆనందపరిచేందుకు భాగ్యనగర్ ఉత్సవ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు. పక్కనే ఉన్న భాగ్యలక్ష్మి దేవాలయం దేవాలయాన్ని కూడా అంగరంగ వైభవంగా ముస్తాబు చేసి ఇక్కడ పెద్ద పెద్ద ప్రజానిధి ప్రజాప్రతినిధులు కావచ్చు, భక్తులు కావచ్చు, అమ్మవారిని దర్శించుకొని కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ నుంచి నేరుగా ఆ ట్యాంక్ బండ్ వెళ్ళే ప్రయత్నాలు చేస్తున్నారు. సో చూస్తున్నాం కదా, ఇగో ఇక్కడ డప్పు డ్యాన్సులు, ఒక్కొక్క వినాయకుడు, ముఖ్యంగా ఇక్కడ ఆపరేషన్ సింధూర్ పేరు మీద, ఆపరేషన్ సింధూర్ ఏదైతే జరిగిందో ఆపరేషన్ సింధూర్ పేరు మీద మన దేశం బాగుండాలి అని చెప్పేసి, అలాగే అమరవీరులకు నివాళులు అర్పిస్తూ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని కూడా ఆపరేషన్ సింధూర్ పేరు మీద కూడా వినాయకులు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అగో అక్కడ డప్పు డ్యాన్సులతో, తర్వాత పెద్ద పెద్ద వినాయకులు భారీ సంఖ్యలో ఒకటెనకొకటి ఇక్కడ అధికారులు కావచ్చు, మున్సిపల్ అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, పోలీసులు కావచ్చు, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇక్కడ ప్రతి క్షణం సీసీ కెమెరాలతో సీసీ కెమెరాలతో నిఘా ఉన్నారు. షీటింగ్స్ ఇక్కడనే ఉన్నాయి, మహిళలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా. తర్వాత పోలీసు యంత్రాంగం, ముఖ్యంగా ట్రాఫిక్ ట్రాఫిక్ విషయం చెప్పాలనుకుంటే ఇక్కడ ఎటువంటి ఒక రోజు రెండు రోజుల ముందే ట్రాఫిక్ ఆంక్షలు చెప్తూ ఎటువంటి ట్రాఫిక్ని, ఎటువంటి బండ్ల వెహికల్స్కి ఇబ్బంది కలగకుండా నేరుగా ఇక్కడ నుంచి హుస్సేన్ సాగర్ తీసుకెళ్లే ప్రయత్నాలు అయితే హుస్సేన్ సాగర్ తీసుకెళ్లే కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. మనం చూస్తున్నాం ఒక అక్కలు చిన్న లేదు పెద్ద లేదు, అందరూ ప్రతి ఒక్కరు భక్తులు ఆనందంతో గణేశుని గంగమ్మ తల్లికి సాగనంపే కార్యక్రమాలు అయితే పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. చూడండి, కోలాటాలు కావచ్చు, డప్పులు కావచ్చు, తర్వాత డ్యాన్సులు కావచ్చు, ఎక్కడ ఏ కమిటీ వాళ్ళు, ఏ ఏ కమిటీ, ఏ ఉత్సవ కమిటీ వాళ్ళు ఎక్కడ నుండి ఆ ఏరియా వాళ్ళు అంగరంగ వైభవంగా గణేషుని నిమజ్జనాలకు, గణేషుల కోసం పెద్ద పెద్ద టస్కర్లను, పెద్ద పెద్ద ట్రాలీలను, పెద్ద పెద్ద వెహికల్స్ని అంగరంగ వైభవంగా ముస్తాబ్ చేసి ఇక్కడికి భాగ్యనగర్, ఇక్కడ చార్మినార్ అంటే ఫేమస్. ఇప్పుడు ఖైరతాబాద్ చూసుకుంటున్నట్లయితే అక్కడ ఖైరతాబాద్లో బడా గణేష్, బాలాపూర్ చూసుకుంటున్నట్లయితే బాలాపూర్ లడ్డు వేలంపాటలో చాలా ఫేమస్. కానీ ఇక్కడ భాగ్యనగర్ చార్మినార్లో ఇక్కడ వేల సంఖ్యలో విగ్రహాలు తీసుకొస్తూ వేల సంఖ్యలో ఇక్కడ దర్శనం చేసుకునే ఇక్కడ ఇది ఫేమస్ అని చెప్పుకోవచ్చు. ఝాన్సీ,
సమితి తరఫున స్వాగతం, సుస్వాగతం.
మనం చూస్తున్నాం చూడండి, పెద్ద పెద్ద ఏర్పాట్లు ఇక్కడ. ఎక్కడ భక్తులకు ఇబ్బంది కలగకుండా దారి పొడుగుతున్న అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, వాటర్ సౌకర్యం కావచ్చు, తర్వాత వైద్య సౌకర్యం కావచ్చు, వైద్య సౌకర్యం, అన్నదానం, ఇట్లా దారి పొడుగుతున్న ఎక్కడికక్కడ భక్తులకు పులిహోరలు పంచే ప్రయత్నాలు కావచ్చు, తర్వాత వాటర్ ప్యాకెట్లు అందం చేసే ప్రయత్నం కావచ్చు. ఇంత ఎండ కొడుతున్నా కూడా ఎండలో సైతం ఆ గణనాథుని ఆ సేవలో మునిగి భక్తులైతే చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. చూడండి, చిన్న పిల్లల కాంచి పెద్ద పిల్లల కాంచి అందరూ ఎంజాయ్ చేస్తూ డ్యాన్సులతో చాలా సంబురంగా హుస్సేన్ సాగర్ వద్దకు, గంగమ్మ తల్లి వద్దకైతే గణేశుల్ని తీసుకెళ్లే కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఝాన్సీ, ఇక్కడ ఉన్న భక్తులకు, ఇక్కడ ఉన్న భక్తులకు అలరించడానికి, వాళ్ళని ఆనందంలో ముంచి తేల్చడానికి, తర్వాత వాళ్లకు మరింత ఉత్సాహాన్ని పెంచడానికి ఇక్కడ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు పెద్ద కల్చరల్ యాక్టివిటీస్, అక్కడ ఆటలు కావచ్చు, పాటలు కావచ్చు, వాళ్ళని మరింత చైతన్యవంతం, మరింత ఆనందానికి, మరింత ఉత్సాహంగా ఉండేటందుకు కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, పోలీసులు కావచ్చు, తర్వాత షీటింగ్ వాళ్ళు కావచ్చు, సీసీ కెమెరాలు కావచ్చు, ఎటువంటి ఆటంకం ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులు స్వేచ్ఛగా, భక్తులు మంచిగా ఇక్కడ ఆ ఉత్సాహంగా డ్యాన్స్ చేసుకునేటందుకు ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అన్న.
Right, thank you Madhu for for the updates.